చాలామంది నన్ను అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే, సార్ ఇతర మతస్థులు ఎందుకు క్రిస్టియన్ మతంలోకి మారుతున్నారు అని అడుగుతున్నారు. వాస్తవానికి దీని యొక్క చరిత్ర కనుక చూసినట్టంటే మధ్యయుగ కాలంలో దళితులు ఎవరైతే ఉన్నారో, ఎస్సీలు అలాగే కొంతమంది ఎస్టీలు కూడా, ఎస్పెషల్గా ఎస్సీలు దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ హిందూ మతానికి సంబంధించినటువంటి అగ్రకులాలు ఏవైతే ఉన్నాయో, అంటే బీసీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, వాళ్ళని అంటరాని వాళ్ళు అని చెప్పేసి కనీసం గుడి అంటే దేవాలయం ఉన్న ఏరియాలలో నడవనిచ్చే వాళ్ళు కాదు, అలాగే ఆ టెంపుల్స్కి ఆ దేవాలయాలకి లోనికి రానిచ్చే వాళ్ళు కాదు. మనం ఎగ్జాంపుల్ కొన్ని సినిమాలలో కూడా చూడొచ్చు. జయం మనదేరా సినిమాలో వెంకటేష్ గారిది ఒక సీన్ ఉంటుంది. మొన్న గ్రూప్ టూలో ఆంధ్రప్రదేశ్ గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో కూడా అడిగాడు, వైకోమ్ మూమెంట్ దేనికి సంబంధించింది అని అడిగాడు. అంటే హిందువులు అయి ఉండి హిందువులో ఉన్నటువంటి ఎస్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దేవాలయాల్లోకి రానిచ్చే వాళ్ళు కాదు, ఎందుకంటే అంటరాని వాళ్ళు అని. సో ఆ అంటరాని వాళ్ళు అనేసరికి వీళ్ళు ఏదైతే వేరే దేశం నుంచి వచ్చినటువంటి, అంటే యూరోప్ కంట్రీస్ నుంచి వచ్చినటువంటి క్రైస్తవ మతం ఏదైతుందో వాళ్ళు వీళ్ళకి ఏం చెప్పారంటే, మీరు మీ మతంలోనే మీ దేవాలయాలలోకే మీరు వెళ్ళలేకపోతున్నారు, ఒకవేళ మా మతంలోకి మీరు మారినట్టయితే మీరే మా దేవుళ్ళు అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. సో అందుకని చెప్పేసి ఆ రోజులలో కొంతమంది క్రైస్తవ మతంలోకి మారటం జరిగింది మధ్యయుగ కాలంలో, ఇంకొంతమంది అయితే ఇస్లాం మతంలోకి కన్వర్ట్ అవ్వటం జరిగింది, కొంతమంది బౌద్ధ మతంలోకి వెళ్ళారు. ఇప్పుడు అలాంటిది ఏం లేదు కాబట్టి, అంటే ఇప్పుడు టెంపుల్స్లోకి రానివ్వకపోవటం కావచ్చు, లేదా అబ్జెక్షన్ చెప్పడం కాబట్టి ఇలాంటివి ఏవి లేవు. ఇప్పుడు మారాల్సిన అవసరాలు చాలా తక్కువ అన్నమాట. ఎందుకంటే మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత అన్ని మతాలను సమానంగానే చూసాము, అలాగే ప్రతి వ్యక్తి తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు అని చెప్పారనమాట. అయితే ఈ క్రిస్టియన్ మతంలోకి మారడానికి అవి రీజన్స్. కొన్ని కొన్ని దేశాలు అయితే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి ఇరాన్ నుంచి పార్సీ మతస్థులు మన దగ్గరికి వచ్చారు. వస్తూ వస్తూ మనకి ఇరానీ చాయ్ని పట్టుకొచ్చారు. మొన్న మనకి తెలంగాణ గ్రూప్ వన్లో అడిగినటువంటి క్వశ్చన్, ఇరానీ చాయ్ని ఇండియాకి పరిచయం చేసింది ఎవరండి? వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇరాన్ నుంచి ఇండియాకి రావడానికి, వలస రావడానికి కారణం ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి ఇరానీ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని ఇస్లాంలోకి కన్వర్ట్ అవ్వ అవ్వమని చెప్తే వాళ్ళు అది నచ్చక పారిపోయి ఇక్కడికి రావడం జరిగిందనమాట. సో ఈ మతాలు మారడానికి దాని వెనకాల చాలా అట్రాసిటీ అనేది ఉంది.